నకిలీ బంగారం ముఠాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డీఎస్పీ కె శివరాంరెడ్డి తెలిపారు. ఆరుగురు అంతర్రాష్ట్ర నకిలీ బంగారం దొంగల ముఠా అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు చెప్పారు. శనివారం నల్గొండ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి అరెస్టు వివరాలను తెలిపారు. డీఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం నల్గొండ పట్టణ పరిధిలోని నెహ్రూగంజ్ ప్రాంతంలోని వినాయక కిరాణా షాపు వద్దకు ఇద్దరు వ్యక్తులు కిరాణా సామాను తీసుకుని షాప్ యజమానితో పరిచయం చేసుకుని మాటలు కలిపి, మాకు పొలం పనులు చేస్తుండగా పాతకాలపు బంగారం దొరికింది, బయట అమ్మితే పోలీసులకు తెలుస్తుందని భయంగా ఉందని, మీకు తక్కువ రేటుకే ఇస్తామని నమ్మబలికి పాత బంగారం తక్కువ ధరకు 15 లక్షల విలువైన బంగారం కేవలం 5 లక్షలకి ఇస్తామని నమ్మించి బ్యాంకు వద్దకు తీసుకెళ్లి 5 లక్షల రూపాయలు డ్రా చేయించి మోసం చేసి నకిలీ బంగారం అంటగట్టిన విషయంలో కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. ఈ కేసులో వన్ టౌన్ సీసీఎస్ సిబ్బంది రెండు బృందాలుగా ఏర్పడి శుక్రవారం ప్రకాశం బజార్లో నమ్మదగిన సమాచారం మేరకు పట్టుబడి చేసి విచారించగా రాజస్థాన్ స్టేట్ జాలూర్ జిల్లా బేల్మాల్ తాలూక్ గ్రామానికి చెందిన రమేష్ కుమార్, రాజారాం, మహేంద్ర కుమార్, మానారాం, దేవారాంలతో పాటు పరారీలో ఉన్న పురన్ కుమార్ గత నెల రోజుల క్రితం నల్గొండ పట్టణంలో ప్లాస్టిక్ వస్తువుల అమ్మకం పేరుతో కతాలగూడెం శివార్లో గుడిసెలు వేసుకుని వారి కుటుంబ సభ్యులతో ఉంటూ అమాయక ప్రజల్ని నకిలీ బంగారం పేరుతో మాయమాటలు చెప్పి డబ్బులు సంపాదించాలనే పథకం వేసి నెహ్రూగంజ్లోని వినాయక షాప్ యజమానిని బురుడీ కొట్టించి 5 లక్షలు కాజేసి తప్పించుకొని తిరుగుతుండగా శుక్రవారం పట్టుకొని విచారించగా చేసిన నేరం ఒప్పుకోగా వారి వద్ద నుండి 1.5 లక్షల నగదు, 5 సెల్ ఫోన్లు, అర కేజీ నకిలీ బంగారం స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన one town CI Rajasekhar Reddy, CCS SI Vijay Kumar, one town ఎస్ఐలు లచ్చిరెడ్డి, వెంకటనారాయణ, సిబ్బంది విష్ణు, రబ్బానీ, అంజయ్య, సిసిఎస్ సిబ్బంది వహీద్, దస్తగిరి, మహేష్, నాగరాణి తదితరులను డీఎస్పీ శివరాంరెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా డీఎస్పీ శివరాంరెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో కొందరు అపరిచిత వ్యక్తులు, కేటుగాళ్లు అమాయక ప్రజలను లక్ష్యంగా చేసుకుని నకిలీ బంగారం పేరుతో మోసాలకు పాల్పడుతున్నారని, ప్రజల ఆశను ఆసరాగా చేసుకుని లక్షల రూపాయలు కాజేస్తున్నారని తెలిపారు. ఇలాంటి మోసాల పట్ల ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు.